తమ మధ్య ఎటువంటి వర్గ విభేదాలు లేవని, తాము రెండు వర్గాలుగా విడిపోయి గొడవ పడ్డారని వచ్చిన వార్తలను ఖండిస్తున్నామని రాయదుర్గం బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు శంకరనారాయణ శర్మ తెలియజేశారు. బుధవారం సాయంత్రం రాయదుర్గం శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయంలో అర్చకులు నరసింహమూర్తి, నాగభూషణం, బాలమురళీకృష్ణ భట్టాచార్, పద్మనాభ భట్టాచార్, రవీంద్రనాథ్ శాస్త్రి, రాఘవేంద్ర శర్మ, వెంకటేశాచారి తదితర కార్యవర్గ సభ్యులతో కలిసి విలేకరులతో మాట్లాడారు. శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయ అర్చకత్వంపై తామంతా ఏకతాటిపై ఉన్నామన్నారు. కోర్టు ఉత్తర్వులతో అర్చకులుగా కొనసాగుతున్న నరసింహమూర్తి మాట్లాడుతూ సంఘం మాటకు కట్టుబడి ఆలయ అర్చకత్వం నుండి స్వచ్ఛందంగా తప్పుకుంటున్నానన్నారు. తాళాలు ఈవోకు అప్పగిస్తామన్నారు. ఖాళీ పేపర్లపై సంతకాలు చేయించుకున్నామని కొందరు చేసిన ఆరోపణలు అవాస్తవమని ఖండించారు. తనపై ఎటువంటి రాజకీయ ఒత్తిడులు లేవని స్పష్టం చేశారు.
2 రోజుల క్రితం ఇదే దేవస్థానంలో జరిగినటువంటి కొద్దిగా గొడవలు గురించి సోషల్ మీడియాలో కానీ ఇతర మీడియాలో కానీ ప్రచారమైనటువంటి వార్తలను ఖండించడం కోసం ముఖ్యంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కొద్దిగా మీడియా ఛానల్లో కొన్నిట్లో అర్చకులు రెండు విభాగాలుగా విడిపోయి బూతులు తిట్టుకుంటూ బ్రాహ్మణుల మధ్య అనైక్యతగా ఉంది అన్నట్టుగా ప్రచారం వార్తాపత్రికలు కానీ ఏదైనా యూట్యూబ్ ఛానల్లో కానీ రెండు రకాలుగా వచ్చింది. ఇక్కడ మెయిన్ ఉద్దేశం ఏమంటే అర్చక సంఘం కానీ బ్రాహ్మణ సంఘం కానీ ఏకదాటిగా అందరూ ఒకే ఒక కుటుంబంగా, వసుదైక కుటుంబంగా మా మధ్య ఏ పొరపచ్చాలు లేవని చెప్పడం కోసమే ఈ <clears throat> meeting యొక్క ముఖ్య సారాంశం. ఈ మా సంఘము ఇంతకు పూర్వం కానీ ఇప్పుడు కానీ మరి ముందులో భవిష్యత్తులో కానీ ఏ పార్టీకి అనుబంధంగా లేదు, ఏ పార్టీకి కొమ్ము కాసే రకంగా లేదు. సంఘం మా బ్రాహ్మణ సంఘము మాకు మేముగా స్వయం ప్రతిపత్తిగా మా నిర్ణయాలు మేము తీసుకుంటాము. కాకపోతే కొన్ని పేపర్లను దీనిలోనూ ఏమంది ఆ పాత అర్చకుని పైన రాజకీయ ఉద్దేశంతో దురుద్దేశంతో ఏదో గొడవ చేశారన్నట్టుగా రాశారు. ఆ విషయాన్ని పూర్తిగా మీ మీడియా ముఖంగా ఖండిస్తున్నాను. లోకల్గా లేనటువంటి వ్యక్తులు అంటే ఈ గుడికి సంబంధించిన వాళ్ళు కాదు, మా బ్రాహ్మణ సంఘం సంబంధించిన వాళ్ళు కాదు, పోనీ రాయదుర్గం నియోజకవర్గం వ్యక్తులైనా ఎవరన్నా అయ్యింటే అక్కడికి వచ్చి దానికి ముందు కూడా కాన్వర్జేషన్ మీరు చూసే ఉంటారు. ఇక్కడ ఆపద వచ్చినప్పుడు కొద్దిగా రభసరభసగా ఉంటే నేను సర్దు చెప్పలేకపోయాను. సర్దు చెప్పలేకపోతున్న క్రమంలో వాళ్ళ బంధువుల పిల్లోడు మరి ఎవరో తెలియదు వచ్చి నన్ను ఏకవచనంతో సంబోధించేసరికి నాకు కొద్దిగా కోపంతో ఆ పిల్లోడు దుర్భాషలాడాను. నేను మీకు ప్రత్యేక ఫోన్ ద్వారా కూడా మీకు ఇన్ఫార్మ్ చేశాను ఆ రోజు ఈవినింగే. సార్, హైకోర్టు ద్వారా ఉత్తర్వులు వేగట్ ద్వారా గుంటి నరసింహమూర్తి గారికి మొన్న ఈవో గారు హ్యాండ్ ఓవర్ చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి నరసింహమూర్తి అర్చకత్వం చేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి ఏ గుడి చేయట్లేదు. అదే మేము అర్చకులు ఇద్దరు మధ్యన సమయం పాటిస్తూ ఇద్దరుని అర్చకులు నిన్న కూర్చోబెట్టుకుని మాట్లాడడం జరిగింది. ఇద్దరు కలుపుకొని పోయి సంఘంకి ఎప్పుడు ఎవరు వ్యతిరేకం కాదు, ఈయన మాకు వ్యతిరేకం కాదు, ఆయన వ్యతిరేకం కాదు, ఇద్దరు బ్రాహ్మణులే. ఒక కంటిని ఒక కంటిని ఇంకొకటి పొడుచుకోలేము. కాకపోతే మనస్పర్ధలు పొరపచ్చులు కుటుంబం అన్నాక మామూలు వ్యక్తుల మధ్యలో రావడం సహజమే. అది కూర్చొని నివృత్తి చేసుకున్నాము. తదుపరి కార్యక్రమం ఏమనేది మేము అర్చకుల ద్వారా మీకు తెలియజేస్తాం.
గత 14 సంవత్సరాలుగా నేను అర్చకత్వం వహిస్తున్నటువంటి శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి దేవస్థానందు అర్చకత్వం నిర్వహిస్తున్నటువంటి విషయం అందరికీ తెలిసినదే. గత కొంతకాలముగా సంఘ సభ్యులు మరియు పుర ప్రజలు శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి దేవస్థానందు శ్రీ వైష్ణవులనే అర్చకులుగా నియమించాలని కోరడమైనది. అందులకు మొదట్లో నేను కూడా విభేదించడం జరిగింది. కానీ ఇప్పుడు సంఘం యొక్క మాటకు విలువనిస్తూ, వారితో ఏకీభవిస్తూ, వారి యొక్క ఉద్దేశం తెలుసుకుంటూ నేను కూడా స్వతహాగా నా విధుల నుంచి తప్పుకొనుటకు నేను కూడా నిర్ణయించుకున్నాను. ఇందులో ఎటువంటి రాజకీయ ఒత్తిడులు లేవు. అందుకు గాను మీ సమక్షంలోనే దేవస్థానం యొక్క తాళాలను ఈవో గారికి అందజేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మీతో సాయంత్రం ఆ రోజు ఖాళీ పేపర్ల పైన సంతకాలు పెట్టించారు బెదిరించి అని చెప్పేసి వేరే ఒక రాజకీయ పార్టీ వ్యక్తి ఆరోపించారు.
అదొకటి ఉంది.
గ్రూపులో కూడా పలుమార్లు చక్కర్లు కొట్టింది అది.
అది వాయి
దాన్ని చెప్పండి మీరు.
దానిపైన మీరేం చెప్తారు?
ఖాళీ పేపర్ మీద అయితే సంతకం ఏం పెట్టలేదు. నేను ఎవరికి మీడియా ముఖంగా కానీ ఎవరికి ఏం తెలియపరచలేదు. ఖాళీ పేపర్లో సంతకం పెట్టినానని నాకు సమ్మతమైనటువంటి విషయము. నేను ఇప్పుడు మీకు ఏమైతే చెప్పినానో ఆ విషయమే రాసి సంతకం పెట్టినాను.
ఇందులో ఎవరు బలవంతం లేదా?
ఇందులో ఎవరి బలవంతము లేదు, ఎటువంటి రాజకీయ ఒత్తిడులు లేవు.
ఏ రాజకీయ నాయకులతో మాట్లాడారు.
ఏ రాజకీయ నాయకులు దీన్ని మీరు చేయండి చేయండి అని నన్ను ఎటువంటి విధంగా ప్రోత్సహించలేదు.
జరిగినటువంటిది మా ఇద్దరిలో ఏ వివాదము లేదు. మేము ఇద్దరు కలిసి ఎవరు కూడా కొట్లాడలేదు. ఇక్కడ మాట స్పర్ధలో కొంచెం మాకు ఇదిగా ఉండింది అంతే తప్ప మేమిద్దరం కొట్లాడాలనేది ఏమీ లేదు. ఆయన మా పైన రాలేదు, మేము తన పైన పోలేదు. మళ్ళా మా బ్రాహ్మణ సంఘం పెద్దలు గారు, మళ్ళీ దేవస్థానం అటువంటి పెద్దవాళ్ళు, ఊరిలో ఉండేటువంటి జనా పెద్దలు అందరూ కలిసి మమ్మల్ని మాట్లాడాలనుకున్నారే తప్ప ఎవరు ఇలా కొట్లాడాలని రాలేదు, ఎవరు కొట్లాడాలని కూడా ఇది లేదు. ఏమి ఇదంటే ఏమి విషయం అంటే మా తాతగారు శేషాచార్యులు గారి నుంచి మనకి వంశపారంగానే నడుచుకొని వస్తూ ఉంది. మా తాతగారు వాళ్ళ నాన్నగారు, మా తాతగారు వీళ్ళందరూ చేసుకొచ్చారు. ఇప్పుడు 15 ఏళ్ళు 18 ఏళ్ళ నుంచి మాకు ఈ యొక్క దేవస్థానం యొక్క పూజా కైంకర్యాలు మాకు దూరంగా ఉన్నాయి. ఎందుకంటే అప్పుడు ఆగమశాస్త్రం నాన్నగారికి తెలియదని చెప్పేసి లెటర్ రాసిచ్చి మా నాన్నగారికి ఆగమం రాదు, మీ కొడుకు గారు మీ మనవడు గారిని వస్తే ఇస్తామని చెప్పి చెప్పారు. అందువల్ల నన్ను పాఠశాలకు వేసి వచ్చారు. నేను ఇప్పుడు చదువుకొని వేదాధ్యయనం చేసుకొని ఇక్కడ వచ్చాను. చేసుకొని వచ్చి ఇప్పుడు నేను అడిగినప్పుడు వీళ్ళు చేస్తూ ఉన్నారని కొంచెం ఇదిగా జరిగింది. అందువల్ల ఇప్పుడు పునర్గా నాకు ఈ ఊరు పెద్దలు కానీ, ఈ ఊరు ప్రజలు కానీ, ఈ గ్రామస్తులందరూ చేరి, మన బ్రాహ్మణ సంఘం కూడా చేరి ఇక్కడ శ్రీ వైష్ణవ సాంప్రదాయం జరగాలి, పద్ధతిలోనే జరగాలి అని చెప్పి నేను అనుకున్నాను. వాళ్ళందరూ కూడా అవును ఇక్కడ జరగాల్సిందే అని చెప్పేసి వాళ్ళందరూ మనకి ఇప్పుడు మొన్న 8 నెలలుగా నాకు పూజా కైంకర్యానికి నాకు అవకాశం ఇచ్చారు. మధ్యలో ఏదో కొంచెం దీనివల్ల ఇప్పుడు మళ్ళా ఏం జరుగుతుందో తెలియదు. అది ఇంకా నీకు మాట్లాడక రాలే.
పర్లేదు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.